దేవుని కొరకు నేను ఇంత చేశాను, ఇంత చేశానని మనం చెప్పుకుంటున్నాం, ఆనందం. కానీ పౌలు ఏమన్నాడో తెలుసా? తాను ఎంత చేశాడో చెప్పలా. నేను చేసినదంతా, నేను ఇచ్చిందంతా, నేను పడ్డదంతా, నా ప్రయాసంతా నేను వదిలేసి ఇంకా నా దేవుని కొరకు చేయాలని నేను ప్రయాసపడుతున్నా. ఇప్పుడే నేను పని మొదలుపెట్టినట్టు పరిగెత్తుతున్నా. ఇంకా చాలా చేయాలి, చాలా చేయాలి, చాలా చేయాలి. నాకు దేవుడు చాలా లైఫ్ ఇస్తాడు. ఆ చాలా లైఫ్ అంతా కూడా నా దేవుని కోసం నేను వెచ్చింపబడాలి. నాకు చాలా ఆర్థిక సమృద్ధి ఇస్తాడు, నా దేవునికి ఇంకా నేను చేయాలి. నాకు చాలా ఆరోగ్యం ఇస్తాడు, నా ఆరోగ్యము, నా శక్తి, నా ప్రాణము, నా దేహములో ఉన్న సత్తువంతా ఉపయోగించి నా దేవుని ప్రకటించాలి. కొన్ని సంఘాలు కట్టాను, కొంత పరిచర్య చేశాను. దేవుడు నాకు ఇంకా శక్తిని ఇస్తాడు, ఇంకా అనేక సంఘాలు కట్టాలి. కొన్ని ఊళ్ళు ప్రభావితం చేశాను, నా దేవుడు ఇంకా సత్తువిస్తాడు, మరికొన్ని ఊళ్ళు నేను ప్రభావితం చేయాలి. నేను అక్కడ చేశాను, ఇక్కడ కట్టాను, ఆడ కట్టాను, ఈడ కట్టాను, ఓ నేను చేశాను, బాగానే చేశాను అని ఆనందం పడటం కాదు. ఏం చేశాను సోదరా? చిలకలూరుపేటలో ఒక సేవ చేస్తున్నా, ఒక సంఘం కట్టి చేస్తున్నా. నరసరావుపేట ఒక కూటానికి వెళ్తే ఒక బ్రదరు కాళ్ళు చేతులు మొత్తం బెండ్ అయిపోయి ఉన్నాడు. ఆయన వాక్యం చెబుతున్నాడు. ఆశ్చర్యం కలిగింది. పూర్తిగా ఒక పర్సన్ తీసుకొని రావాలి ఆయన్ని. టోటల్ బాడీ అంతా ఇంతే ఉంటుంది. ఆ ఉన్న ఇంత బాడీలో కాళ్ళు చేతులు మొత్తం బెండ్ అయిపోయి ఉంటాయి. అలాంటి వాడు ఒక నోరే పని చేస్తున్నట్టుగా ఉంటాడు. ఆ మైక్ ముందుకు తీసుకొచ్చి ఒకళ్ళు కూర్చోబెడితే, ఆ మైక్ను అతనికి అందుబాటులో పెడితే అప్పుడు మాట్లాడతాడు. అలాంటి వ్యక్తి కూటమైనాక నేను దగ్గరికి వెళ్ళా. బ్రదర్, నిజంగా ఈ స్థితిలో ఉండి మీరు దేవుని సేవ చేస్తున్నారంటే మామూలు విషయం కాదు, మీరు ప్రభువుని ప్రకటిస్తున్నారంటే గొప్ప సంగతి బ్రదర్ అంటే, దేవునికి మహిమ బ్రదర్ అన్నాడు. బ్రదర్ ఎక్కడెక్కడ పరిచర్య చేస్తున్నారంటే 3 స్థలాల్లో చేస్తున్నాం బ్రదర్ అన్నాడు. పక్కకు పోయి అనుకొని వచ్చా మళ్ళీ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరిని? నన్ను నేనే. కాళ్ళు చేతులు బెండ్ అయిపోయి పూర్తిగా ఒక వ్యక్తి మీద ఆధారపడిన ఈయన 3 సంఘాలు కట్టి పరిచర్యలు చేస్తుంటే, నా ప్రభువుని మయంపరుస్తుంటే, ఆ స్థితిలో ఉండి కూడా యేసుని ప్రకటిస్తుంటే, దున్నపోతులాగా కాటా ఎక్కిస్తే 70 నుంచి 80 కిలోలు తక్కువ దోగను, పైనుంచి కింద దాకా ఏ వంకర లేకుండా అరికాళ్ళ మొదలు నిన్నెత్తి వరకు టేపేసి కొలత అన్ని కొలతలు బాగుండి, ఏం మాయరోగం, నేను ఒకదాని దగ్గర చేసి చాలా చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నా, అమ్మో నేను ఇంకా చాలా చేయాలి అనుకుని అప్పుడు మొదలుపెట్టి అప్పుడు విపర్లపల్లి, నరసరావుపేట వెళ్ళి మూడు సంఘాలు కట్టడం మొదలుపెట్టా. దేవునికి స్తోత్రం.